జై శ్రీమన్నారాయణ. అప్పుడు మనం ఇప్పుడు ఈ వీడియోలో రవి యొక్క ధనురాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. రవి యొక్క ఫలితాలు ధనురాశి వారికి జూన్ ఒకటి నుంచి పదిహేను వరకు శుభ ఫలితాలు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కష్టాలు అనేవి తొలగిపోతాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. రోగాలు తగ్గుముఖం పడతాయి. ధనార్జన అనేది పెరుగుతుంది. అప్పుల శాతం తగ్గిపోతుంది. మంచి ఆరోగ్యంగా మంచి ఆరోగ్యంగా ఉంటారు. సంతాన మూలకంగా కొన్ని ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. జూన్ పదహారు నుంచి ముప్పై వరకు సప్తమ స్థానంలో సంచారం వల్ల కలత్ర మూలకంగా ఇబ్బందులు కలగడము, వ్యాపారాలు సరిగా జరగకపోవడము, వ్యాపార భాగస్వాములతో గొడవలు గొడవలు కావడము, అన్య దేశాలకు వెళ్ళడము, మిత్రులతో విరోధాలు ఏర్పడడం లాంటి చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారి కుజుడు ఈ నెల అంతా కూడా అష్టమ స్థా అష్టమ స్థానంలోనూ తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో సంచారము చెడు ఫలితాలనే కలుగుతాయి. పనులు అనేవి జరగకపోవడము, దేశాంతర వాసం అంటే వేరే దేశాలకు వెళ్ళడం, రుణాలు పెరగడం, తద్వారా అవమానాలకు గురి కావడము, ధన నష్టము, అనారోగ్యము, సరైన భోజనం లేకపోవడము, వృధా ప్రయాణాలు చేయడము, తండ్రితో తగాదాలు, పితృవర్గం వారితో కానీ విరోధ పితృవర్గం వారితో విరోధాలు ఏర్పడడం, ఆర్థికంగా నష్టాలు ఏర్పడడం, ఉన్నత విద్యాభ్యాసంలో ఆటంకాలు ఏర్పడడం లాంటివి జరుగుతాయి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి బుధుడు జూన్ ఒకటి నుంచి ఆరు వరకు ఆరవ స్థానంలోనూ, ఇరవై మూడు నుంచి ముప్పై వరకు ఎనిమిదవ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే మొదటి వారము మొదటి వారం రోజులు, చివరి వారం రోజులు మాత్రమే శుభ ఫలితాలు అనేవి జరిగే అవకాశం అనేది ఉంది. మిగతా రోజులలో అంతగా యోగించడం అనే యోగించడం అని చెప్పాలి. ఇక శుభ ఫలితాల గురించి ఆలోచిస్తే తమ విరోధులపై విజయాన్ని సాధిస్తారు. రోగాలు అనేవి తగ్గిపోతాయి. అప్పుల బాధ నుంచి కొంత ఉపశమనం అనేది లభిస్తుంది. ధనార్జన అనేది పెరుగుతుంది. కష్టపడి ధనాన్ని కూడగట్టుకోవడం, బాకీలు తీర్చడం వల్ల అప్పుల వాళ్ళ బాధలు కొంత తగ్గు తగ్గుముఖం పడతాయి. తండ్రి తరపు వారితో కానీ తన సోదరులతో కానీ వారి బంధువులతో కానీ గొడవలు అనేవి కూడా తగ్గిపోతాయి. భార్యామూలకంగా కొంత ధనం అనేది లభిస్తుంది, మృతధనం అనేది లభిస్తుంది. అంటే ఎల్ఐసి ద్వారా కానీ వీలునామాల ద్వారా కానీ అనుకున్న డబ్బు అనేది చేతికి అందుతుంది. ఇక నెల మధ్య భాగంలో అంటే జూన్ ఏడు తారీఖు నుంచి ఇరవై రెండు వరకు సప్తమంలో సంచారం, అది కూడా తన సొంత రాశిలో సంచారం వల్ల సప్తమ భావానికి సంబంధించిన చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. వ్యాపార భాగస్వామిక సంబంధాలు చెడిపోవడము, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడము, మిత్రులతో విరోధాలు ఏర్పడడం, ప్రయాణాలకు ఆటంకాలు ఏర్పడడం వంటి అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. ధనురాశి వారి గురుడు సప్తమ భావంలో సంచారం చేస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే గురుడు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్ట కార్యసిద్ధించ సప్తమే సప్తమస్తే భవేత్ గురువు అన్నాడు. అంటే ఏడవ రాశిలో గురుడి సంచారం వల్ల మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది. ప్రభుత్వ అధికారులను కలుసుకోవడము, ఇష్టకార్య సిద్ధి కలగడము, కుటుంబంలో ఆనందం నెలకొని ఉండడము, ధనలాభము, ధన సంపాదన పెరగడము, తీర్థయాత్రలు చేయడము, వివాహాది శుభకార్యాలు జరగడము, విదేశీ ప్రయాణం ద్వారా లాభాలు పొందడము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరగడము, పలుకుబడి పెరగడము, స్నేహితులను కలుసుకోవడము, సామాజిక సంబంధాలు మెరుగుపడడము లాంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఏడవ స్థానానికి వేదస్థానం మూడులో రాహువేద వలన స్త్రీలతో కలహాలు ఏర్పడము, వ్యాధులకు గురి కావడము, మతపరమైన ద్వేషాలు కలగడము వంటివి కలుగుతాయి. ఇక గురుడు ఇచ్చే ఫలితాలు అనే కొంచెం వేదస్థానంలో రాహు ఉండడం వల్ల గురుడు ఇచ్చే శుభ ఫలితాలు అనేవి కొంచెం తగ్గిపోయే అవకాశం అనేది ఉంది. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి శుక్రుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమంలో సంచరించే శుక్రుడి వలన శుభ ఫలితాలే కలుగుతాయి. అవేంటంటే సంతానం వల్ల ఆనందం పొందుతారు, మంచి ఆలోచనలు అనేవి కలుగుతాయి, విద్యాభ్యాసం సాఫీగా సాగుతుంది, పితృధనం అనేది లభిస్తుంది, విహారయాత్రలు చేస్తారు, నూతన ప్రదేశాలు సందర్శిస్తారు, విందు వినోదాల్లో కాలం గడుపుతా సంతోషంగా గడిచిపోతు గడిచిపోతుంది. అంటే విందు వినోదాల్లో కాలం సంతోషంగా గడిచిపోతుంది, శుభవార్తలు వింటారు, దైవభక్తి పెరుగుతుంది, వివిధ ఆలయాలు సందర్శించడం అనేది జరుగుతుంది.
ఇక శని యొక్క ఫలితాలు. శని ధనురాశి వారికి నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. దీనిని అర్ధ అర్ధాష్టమ శని అని అంటారు. ఈ అర్ధాష్టమ శని అనేది జీవితంలో మూడు సార్లు వస్తుంది. అది మొదటిసారి వస్తే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు శని అని, మూడోసారి వస్తే దాన్ని కొంగు శని అని అంటారు. అంటే మొదటిసారి వాళ్ళ జా జాతకంలో వస్తే అంటే వచ్చిన స్థానం నుంచి మళ్ళీ రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. అంటే ఒక్క రాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడంటే మళ్ళీ అదే స్థానంలోకి రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. అంటే వారి జీవితంలో మూడు సార్లు వస్తుంది. పూర్ణాయుషు కలవారంటే నూట ఇరవై సంవత్సరాలు ఎవరన్నా బతికితే వారికి నాలుగు సార్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే మొదటిసారి వస్తే నాలుగో స్థానంలోకి మొదటిసారి వస్తే దాన్ని మంగు అని అంటారు. ఫలితం ఏంటంటే కష్టం అనేది తక్కువగా ఉంటుంది, కానీ సుఖాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇక రెండవసారి వస్తే దాన్ని పొంగు అంటారు. మనోచింత, స్త్రీలకు స్త్రీలకైతే ధన సంతాన లాభము జరుగుతుంది. అదేవిధంగా బంధువైరం కూడా ఉంటుంది. తర్వాత మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు. దీనివల్ల ఫల దీని ఫలితాలు ఏంటంటే బంధునాశనము, విఫల యత్నం. అంటే ఏ ప్రయత్నాలు చేసినా కూడా అవి సఫలీకృతం కాకపోవడం లాంటివి జరుగుతాయి. కాబట్టి మీ జాతకంలో శని నాలుగో స్థానానికి మొదటిసారిగా వస్తున్నాడా, రెండవసారి, మూడవసారి అనేది చూసుకొని ఈ ఫలితాలు అనేవి వారికి చెందుతాయి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. ఇక ధనురాశి వారికి రాహు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. మూడవ స్థానంలో పాపగ్రహం ఉంటే శుభ ఫలితాలే కలుగుతాయి. వీటి యొక్క ఫలితాలు ఏంటంటే ఇంతకుముందు ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి. ధైర్యంగా కొన్ని పనులు అనేవి చేస్తారు. దగ్గర ప్రయాణాలు చేస్తారు. ఇతరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. సోదరులతో, సోదరి మనులతో సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయి. వారితో ఇంతకుముందు ఉన్న గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. వారి యొక్క సహకారంతో కొన్ని పనులు చేస్తారు, లాభపడతారు కూడా. ఇక కేతు యొక్క ఫలితాలు. ధనురాశి వారి కేతు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే తొమ్మిదవ రాశిలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ ఇంట సంచరించే కేతువు అశుభ ఫలితాలను కలిగేస్తాడు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో ఇబ్బందులు కలుగుతాయి. పూర్వపుణ్య సముపార్జన కోసం ధనం అనేది ఖర్చు చేస్తారు. పితృవర్గం వారితో వివే విభేదాలు అనేవి ఏర్పడతాయి. వ్యాపారం ముందుకు అనేది సాగదు. పిత్రార్జితం అనేది అంతా కూడా ఖర్చు అవుతూ ఉంది. జై శ్రీమన్నారాయణ.